కోట మండల టీడీపీ అధ్యక్షులు పదవికి నలుగురు పోటీ పడుతూ ఉండడంతో ఎన్నిక అనివార్యమైంది. కోట షాది మంజిల్లో టీడీపీ ఎన్నికల పరిశీలకులు ఈసూరవాక శివకోటారెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ సంస్థాగత ఎన్నికల కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ సందర్భంగా మండలానికి చెందిన నాయకులందరూ సమావేశపరిచి వారి అభిప్రాయాలను తీసుకోవడం జరిగింది. మైనారిటీ నాయకులు షేక్ జలీల్ అహ్మద్ మాట్లాడుతూ తమ పార్టీ కోసం ఎంతో కష్టపడి పనిచేస్తానని చెప్పుకొచ్చారు. పార్టీ అధ్యక్ష పదవికి జలీల్ అహ్మద్తో పాటుగా తీగల కిషోర్ బాబు, పాదర్తి కోటారెడ్డి, ప్రస్తుత టీడీపీ అధ్యక్షులు సర్వోత్తమరెడ్డి పోటీకి నిలబడడంతో తప్పనిసరిగా ఓటింగ్ ద్వారా ఎన్నికలు జరిగాయి. అయితే ఫలితాలు మాత్రం ప్రకటించలేదు. మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఎన్నికల నివేదిక పంపుతామని శివకోటారెడ్డి చెప్పారు. పై సమావేశంలో టీడీపీ నాయకులు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, నల్లపరెడ్డి వినోద్ రెడ్డి, దువ్వూరు రామలింగారెడ్డి, నెల్లూరు మోహన్ రెడ్డి పాల్గొన్నారు.
కోట మండల తెలుగుదేశం పార్టీ సంస్థాగత ఎన్నికల్లో భాగంగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు శివకోటన్న గారికి, అలాగే రమేష్ నాయుడు గారికి, పెద్దలు జగన్మోహన్ అన్న గారికి, భాస్కర్ రెడ్డి గారికి, వినోద్ రెడ్డి గారికి, రామలింగన్న గారికి, రూపి రాధాకృష్ణ గారికి, మోహన్ రెడ్డి గారికి, కోటారెడ్డి గారికి, మా ఎంపీటీసీలు శంషుద్దీన్ గారికి, అలాగే పెద్దలు దశరథరామరెడ్డి గారికి, అట్లాగే పెద్దలు మన రవీణ గారికి, భాస్కర్ గారికి, మిత్రుడు తీగల సురేష్ గారికి, మరో మిత్రుడు మధు యాదవ్ గారికి, అట్లాగే మాజీ మండల పార్టీ అధ్యక్షుడు మిత్రులు సర్వోత్తమరెడ్డి గారికి, అన్నిటికన్నా ముఖ్యంగా విచ్చేసినటువంటి నా ప్రాణ సమానులు, నా తోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. సుపరిచితుడినే 2017లో మన ప్రియతమ నాయకులు గౌరవ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారితో తెలుగుదేశం పార్టీలో నా పైన మొదట నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెల్ ఉపాధ్యక్షుడిగా నన్ను నియమించడం జరిగింది. దాని తర్వాత తిరుపతి జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షుడిగా
కానీ నాయకులు కానీ పంతాలకి పట్టింపులకి పోకుండా ఎవరైతే పార్టీ కష్టపడి పనిచేయగలుగుతారో, ఎవరైతే పార్టీని ముందుకు నడిపించగలుగుతారో, ఎవరైతే ఓట్లేసి మన పార్టీ ప్రతిష్టను ఎగదగలుగుతారో వాళ్ళందరినీ కష్టపడి మీరందరూ కలిసి ఎన్నుకోవాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ముఖ్యంగా ఇక్కడ ఎవరు ఉండాలన్నా కూడా మేము ప్రజాప్రయాస తీసుకుంటాం. క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, గ్రామ కమిటీ అధ్యక్షులు, మరి అదేవిధంగా బూత్ కమిటీ కానీ ఉన్న కాడికి ఉండేటువంటి పెద్ద మనుషులు, మిగతా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మాజీలు ఎవరున్నా కూడా మా సలహాలు ఇవ్వండి. మేము సపరేట్గా రూమ్లో కూర్చుంటాము. రూమ్లో ఒకరిని అలవ చేస్తాము. ముందు ఎవరు వస్తారు? పార్టీ సిద్ధాంతం ఏంటంటే అందరితో మమ్మల్ని పంపించింది ఎందుకంటే మీరు ఏకీభవించి అందరితో మాట్లాడి, సమిష్టిగా అందరితో మాట్లాడి ఒక నాయకత్వాన్ని బలపరిచి బలవంతంగా కానీ అందరినీ సమీకరించి అందరినీ ఒక తాటికి తీసుకురామన్నారు. ఆ విధంగా మా వంతు కృషి మేము చేస్తాం. మీరందరూ కూడా పట్టుదలగా మాట్లాడుకొని.